Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట యాభై ఒకటవ భాగం. ఎలా వచ్చిందో కూడా తెలియకుండా ఇంటికొచ్చిన రాధికకి ఇప్పటికీ అదే మాట చెప్తున్నాను. I love you sir. నేను నిన్ను మోసం చేయలేదు, నిజంగానే నిన్ను ప్రేమించాను. నువ్వు దేనికోసమైతే నా దగ్గరికి వచ్చావో అది జరిగిపోయింది. అది ప్రేమతోనా కోరికతోనా అన్నది పక్కన పెడితే నువ్వడిగింది జరిగింది కాబట్టి ఇక కోర్టు కూడా ఏమీ చేయలేదు. నువ్విక నేను చెప్పినట్టే వినాల్సి అన్న సంజయ్ మాటలన్నీ గుర్తొస్తుంటే గట్టిగా ఒకసారి కళ్ళు మూసుకుని డీప్ బ్రీత్ తీసుకుని కళ్ళు తెరిచింది. ఎదురుగా నవ్వుతూ తన వైపే చూస్తున్న సంజయ్ ఫోటోని చేతుల్లోకి తీసుకుని నవ్వుతూ పెదవులకి ఆనించుకుంది. మత్తులో జరిగిన దానికి నిన్నెప్పటికీ నేను బాధ్యుణ్ణి చెయ్యను బావా. అలానే నా వల్ల నీకిష్టమైన వాటిని పోగొట్టుకునే పరిస్థితి కూడా తీసుకురాను అంటూ ఆ ఫోటోని గుండెలకి అదుముకుని చెంగు బొట్లో దోపి సంజయ్కి ఇష్టమైన వంటలన్నీ చేసి టేబుల్ మీద నీట్గా సర్దిపెట్టింది. అద్దంలో తనని తాను చూసుకుంటే ఒంటిపొరగా వేసిన తెల్లటి చీర, పొడవైన జడ, మెడ మీద అటు ఇటు సందడి చేస్తున్న మల్లెలు, నుదుటిన చిన్న బొట్టు, విల్లులా వంగిన కనుబొమ్మలు తనని తను చూసుకుంటుంటే ఈ రూపం తనదేనా అన్న ప్రశ్నకి కాదనే సమాధానం చెప్తుంది ఆమె మనసు. పొద్దున కార్చిన కన్నీటి స్థానంలో వాటి చారలు మాత్రమే కనిపిస్తుంటే నవ్వుకుని చల్లటి నీళ్లతో ముఖం కడిగి తల్లోని పూలని తీస్తుంటే, నీ చేత్తో పువ్వులు పెట్టు బావా, నా నుండి అలాంటి ఆశలు ఎక్స్పెక్ట్ చేయకు అన్న మాట గుర్తొచ్చి, నిజమే, మనది కానిది ఏది దానికోసం ఎప్పుడూ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు అని నవ్వుకొని తల్లోని పూలు తీసి టేబుల్ మీద పెట్టేసింది. కళ్ళకి నిండుగా కాటుక దిద్ది నుదుటిన పెద్ద బొట్టు పెట్టి తలకి నిండుగా నూనె పట్టించి బిగించి జడ అల్లుకుంది. ఊరు నుండి వచ్చినప్పుడు తను తెచ్చుకున్న బట్టల్లో నుండి పాత లంగా ఓణి వేసుకుని చేతి నిండా తనకి నచ్చేలా ఎరుపు పచ్చ రంగు గాజులు వేసుకుని అద్దం దగ్గర నిలబడితే పెదవుల మీద అదే చిరునవ్వు. ఇది నా రూపం, మా అమ్మ రూపం, మా నాన్నకి నచ్చిన రూపం అనుకుంటూ మురళి ఫోటోని చేతిలోకి తీసుకుని, చూసావా నాన్న, కొద్ది రోజులు నీ రూపం తీసేసి ముసుగేసుకున్నాను, మళ్ళీ నీకు నచ్చినట్టుగా మారిపోయాను. బాగున్నానా? నాలో అమ్మ కనిపిస్తుందా?
నీకు నేను ఎలా ఉన్నా నచ్చుతాను నాన్న, ఎందుకంటే నేను నీ కూతుర్ని కదా. అదే నేను మరొకరికి నచ్చాలి అనుకోవడం స్వార్థమవుతుంది అనుకుని వస్తున్న కన్నీళ్ళని తుడిచి తను వచ్చినప్పుడు ఏ బ్యాగ్ అయితే తెచ్చుకుందో అదే బ్యాగ్లో మురళి ఫోటోని పెట్టుకుని కంటి నిండుగా ఒకసారి ఆ ఫ్లాట్ని చూసుకుంది. ఆ ఫ్లాట్లో అడుగడుగునా వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిన్న చిన్న అలకలు, గొడవలు, నవ్వులు అన్నీ వినిపిస్తుంటే ఆ జ్ఞాపకాల దొంతరలతో మనసుని తేలికపరుచుకొని సంజయ్ జ్ఞాపకాలని మదిలో పొదలపరుచుకొని భారమైన మనసుతో బయటికి నడిచింది రాధిక. గేటు దగ్గర ఎదురైన సెక్యూరిటీ అతను రాధికని కాసేపు పోల్చుకోలేక, ఏంటి మేడం ఇలా రెడీ అయ్యారు అని అడుగుతుంటే చిరునవ్వే అతనికి సమాధానంగా ఇచ్చి అక్కడి నుండి బయటికి నడిచింది రాధిక. ఎప్పుడో సాయంత్రంగా ఇంటికొచ్చిన సంజయ్ తన దగ్గరున్న కీతో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికెళ్లాడు. రాధీ, రాధీ అని గట్టిగా అరుస్తూ ఇల్లంతా వెతుకుతున్నా నిశ్శబ్దం తప్ప ఏమీ కనపడలేదు సంజయ్కి. ఎక్కడున్నావు రాధీ అంటూ బెడ్రూంలోకి వెళ్ళి చూడగా తను పొద్దున వేసుకున్న చీర దగ్గర నుండి పెట్టుకున్న నగల వరకు అన్నీ అక్కడే దర్శనమిస్తుంటే ఒక్క క్షణం ఏమీ అర్థం కాక అయోమయంగా అనిపించింది సంజయ్కి. హనీ దగ్గరికి వెళ్ళిందా అనుకుంటూ బయటికి రావడం, అదే టైంకి పాపతో వచ్చిన రేవతి, గుడ్ ఈవినింగ్ డాక్టర్, ఏంటి రాధిక నాలుగు రోజుల నుండి కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళింది అని రేవతి అడుగుతుంటే, కనపడలేదా, మళ్ళీ ఏ గుడికైనా వెళ్ళిందా అనుకుంటుంటే, ఏమైంది డాక్టర్? నథింగ్ అంటూనే వెళ్ళిపోయాడు. రాధిక ఎక్కువగా వెళ్ళేది పక్కనే ఉన్న గుడికి అవ్వడంతో బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంటే, హలో సార్, మేడం గారు పొద్దున్నే ఎక్కడికో వెళ్లారు అంటూ వచ్చాడు సెక్యూరిటీ అతను. పొద్దున వెళ్ళిందా? ఎక్కడికి? తెలీదు సార్, కానీ చాలా వెరైటీగా రెడీ అయి వెళ్లారు. ఏంటి? అవును సార్, మేడం పల్లెటూరు అమ్మాయిలా రెడీ అయ్యి ఎక్కడికో వెళ్లారు అనగానే ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు సంజయ్కి. పల్లెటూరు అమ్మాయిలా రెడీ అయిందా అనుకుంటూనే, ఎప్పుడు వెళ్ళింది? ఎప్పుడో మధ్యాహ్నంగా వెళ్లారు సార్. ఎక్కడికి వెళ్ళినా ఇంతసేపు ఉండదే, ఇప్పటిదాకా రాలేదంటే ఎక్కడికి వెళ్ళుంటుంది అనుకోగానే తనకు మెదిలిన ఒకే ఒక్క పేరు శ్యామల. ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా ఇమ్మీడియట్గా శ్యామల దగ్గరికి బయలుదేరాడు సంజయ్. సంజయ్ వెళ్లేసరికి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉన్న శ్యామల అతని అడుగుల చప్పుడికి, రా సంజయ్, నువ్వొస్తావని నాకు తెలుసు, నీకోసమే ఎదురు చూస్తున్నాను అంటూ నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఎందుకేంటి ఏంటి అని కూడా అడగకుండా రాధిక ఇక్కడికొచ్చిందా అని అడిగాడు సూటిగా సంజయ్. వచ్చిందన్నట్టు తలూపితే, ఎక్కడుంది అంటూనే రాధీ రాధీ అని గట్టిగా కేకలేశాడు. తనిక్కడ లేదు సంజయ్, వెళ్ళిపోయింది. ఎక్కడికి? బాధగా అతని వైపు చూసింది శ్యామల.
ఏదో కేసు గురించి స్టడీ చేస్తున్న శ్యామలకి గల్లుమని వినిపించిన అందల చప్పుడికి తలెత్తింది. అరే రాధిక, నువ్వా? రామ్మా, ఏంటిలా వచ్చావు? అవును, మళ్ళీ ఇలా తయారయ్యావేంటి అని అడగగానే, నా రూపం ఇదే కదా మేడం. అది ఒకప్పుడు. నువ్విప్పుడు డాక్టర్ సంజయ్ భార్యవి. నువ్వతనికి నచ్చేలా ఉండాలి. విరక్తిగా నవ్వి, నేను వెళ్ళిపోతున్నాను మేడం అనగానే, వెళ్ళిపోతున్నావా? ఎక్కడికి? తెలీదు. మా బావ నుండి దూరంగా, అతనికి కనిపించనంత శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. ఏంటి? ఏమంటున్నావు రాధిక? నువ్వు వెళ్ళిపోవడమేంటి? అవును మేడం, మా బావకు నా మీద ఎటువంటి ప్రేమ లేదు, కలగదు. ఇంకా ఇక్కడే ఉండి తనని ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేదు అని నువ్వెలా చెప్తావు రాధి? నీకింకా టైం ఉంది. ఆ టైంతో ఇక నాకు అవసరం లేదు మేడం. అలా అనకు రాధిక, నాకు నమ్మకముంది. మీరిద్దరూ ఒక్కటిగా ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారో నేను చూశాను. మా బావ తనతో ఉన్న ఎవరినైనా సంతోషంగా ఉంచాలనుకుంటాడు మేడం. నేను అంతే. అది కాదమ్మా, కోర్టు ఇచ్చిన టైం ఇంకా ఉండగానే నువ్విలా. నేను పెట్టిన ఛాలెంజ్లో ఓడిపోయానని ఒప్పుకుంటున్నట్లు పేపర్ రెడీ చేయండి మేడం. నో, నేను దీనికి ఒప్పుకోను. సంజయ్తో నేను ఒకసారి మాట్లాడాలి అంటూ ఫోన్ చేయబోయింది. మీరు మా బావతో మాట్లాడారంటే మీకు కూడా కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను మేడం అన్న మాటకి ఆగిపోయింది శ్యామల. అసలేమైంది రాధిక? ఇంకా టైం ఉండక ఎందుకున్నట్టుండి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు అంటే కన్నీళ్లతో చూసింది తప్ప సమాధానం చెప్పలేదు. శ్యామల కంగారుగా ఆమె దగ్గరికి వచ్చి కళ్ళు తుడిచి, ఏమైందమ్మా, సంజయ్ ఏమైనా అన్నాడా అనగానే అమ్మా అంటూ ఆమెను గట్టిగా హత్తుకుని ఏడ్చేసింది రాధిక. ఆ పిలుపుకు కూతురు గుర్తుకురాగా అమ్మగా రాధికని అక్కున చేర్చుకుని, ఏమైందమ్మా, ఎందుకింత బాధపడుతున్నావు అని అనునయంగా అడిగింది శ్యామల. హాస్పిటల్లో తను చూసింది విన్నది మొత్తం చెప్పి, ఇంకా ఇక్కడే ఉండి మా బావని ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేదు మేడం. బావ సంగతి తెలిసి ఈ తాళి మీద ఉన్న నమ్మకంతో ఆరు నెలల్లో నా మీద ప్రేమ కలగకపోతుందా అని పిచ్చి ఆశతో అనవసరంగా బావని ఇబ్బంది పెట్టాను. అంటే నీ హక్కుని వదులుకుని వెళ్ళిపోతావా? హక్కుని వదులుకోవడానికి నేనెవర్ని మేడం? నేను హక్కుని వదులుకోవాలి అంటే ముందు నాకు ఆ హక్కు ఉండాలి కదా. సరయు బావ మీద ఎంత ప్రేమ పెంచుకుందో ఒక ఆడిగా ఆడదానిగా అర్థం చేసుకోగలను. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. మా బావ చేతితో కలిసేది సరయు చెయ్యే తప్ప నా చెయ్యి కాదు. కానీ అలా చేస్తే నీకు నువ్వే అన్యాయం చేసుకున్నట్టు అవుతావు రాధిక. నా మాట విను, నేనొకసారి మీ బావతో మాట్లాడతాను. మీ బావ ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాడంటే అది కేవలం నీ వల్ల, మీ నాన్న వల్ల మాత్రమే.
మాటల వల్ల ప్రేమ పుడితే ఇక మనసుతో సంబంధమేముంది మేడం? అయినా మా నాన్న డబ్బు ఇచ్చాడేమో కానీ దానికి తగ్గట్టుగా జీవితాన్ని నిర్దేశించుకుంది కేవలం మా బావ మాత్రమే. వయసు వల్ల నేను పూర్తిగా దాని గురించి మర్చిపోయానేమో అనుకుని నా గురించి ఆలోచించలేదు. కానీ ఏమాత్రం నేను వస్తానని తెలిసినా మా బావ ఎప్పటికీ నన్ను మర్చిపోయేవాడు కాదు. కానీ నేనొచ్చేసరికి ఆలస్యమైపోయింది. అప్పుడెప్పుడో చేసిన సాయానికి ఇప్పుడు ప్రతిఫలాన్ని ఆశించడం కరెక్ట్ కాదు. అయితే ఇప్పుడేమంటావు? కోర్టులో చెప్పిన ప్రకారం మా బావకి ఈ ఆరు నెలలు నా ప్రేమ పుట్టలేదని, నాకు నేనుగా అర్థం చేసుకుని వెళ్ళిపోతున్నానని, చిన్నతనంలో జరిగిన మా పెళ్లికి ఎటువంటి విలువ లేదని, మా ఇద్దరికీ ఇక నుండి ఏ సంబంధం ఉండదని నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నట్టు పేపర్స్ రెడీ చేయండి, నేను సంతకం చేస్తాను. మా బావ ఇక నా వల్ల ఈ పెళ్లి వల్ల ఎలాంటి ఇబ్బంది పడకూడదు అని అంటుంటే, మరి నువ్వు? నవ్వే అతని సమాధానం కాగా, చెప్పు నువ్వెక్కడికి వెళ్తావు? చెప్పాను కదా మేడం, మా బావకి కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను. అంటే మళ్ళీ ఏదైనా పిచ్చి నిర్ణయం తీసుకుంటావా? లేదు మేడం, ఒక వ్యక్తిగా మీరు చెప్పిన మాటలు, ఒక డాక్టర్గా ప్రాణం గురించి మా బావ చెప్పే మాటలు నాకు బాగా గుర్తొస్తున్నాయి. ఇక పొరపాటున కూడా అలాంటి పిచ్చి పని చేయను. కానీ మా బావకి జీవితంలో ఎదురు పడకూడదని మాత్రం అనుకుంటున్నాను. అది కాదమ్మా, నేను చెప్పేది ఒక్కసారి విను అని ఎంతలా బ్రతిమాలుతున్నా ఆమె రెండు చేతులు పట్టుకుని, ప్లీజ్ మేడం, ఇంతకు మించి నన్ను బలవంత పెట్టద్దు అని కన్నీళ్లతో వేడుకోవడంతో ఇంకేమీ మాట్లాడలేకపోయింది శ్యామల. తను చెప్పినట్టుగానే పేపర్స్ రెడీ చేయడంతో రాధికా కృష్ణ అని సంతకం చేస్తుంటే తన కంటి నుండి కారిన కన్నీరు ఆ అక్షరాల మీద పడి పేరు సైతం చెదిరిపోయింది. నీ పేరు పక్కన నా పేరు ఉండడం ఈ పేరు కూడా ఇష్టం లేదనుకుంటా బావా, అందుకే చెదిరిపోయింది అనుకుంటుంటే, రాధిక నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పినట్టుగా ఈ పెళ్లి మీ బావ అన్నీ వదిలేయి. నా కూతురుగా నా దగ్గరుండు, నిన్ను నేను చూసుకుంటాను, చదివిస్తాను అంటే విరక్తిగా నవ్వి, వద్దు మేడం, ఇక నేను ఎవ్వరికీ భారం కావాలనుకోవడం లేదు. ఒకవేళ నేను ఇక్కడే ఉంటే నా బావ మా బావ మళ్ళీ ఏదైనా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మరి నువ్వు ఎక్కడికి వెళ్తావు, నీకెవరున్నారని వెళ్తావు అని అడిగితే, నాకెవ్వరూ లేకపోతే ఏంటి మేడం, నన్ను కన్నతల్లిలా చూసుకున్న మా ఊరుంది, అక్కడికే వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది రాధిక. జరిగిందంతా చెప్పగానే సంజయ్ చేతిలోని పేపర్స్ కిందకి జారిపోయాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధిక సంజయ్ నుండి దూరంగా వెళ్ళిపోయింది. మరి ఈ దూరం పూర్తిగా శాశ్వతమా? అసలు తను ఎక్కడికి వెళ్ళింది? సంజయ్ తను ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోగలడా అనే విషయాలు తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.